హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వామ్మే, ఈ కొండెక్కి వీడియో తీయడం ఎందుకే, పోతే మహా అంటే 2 వీడియోలు 200 వీసిపోతుంది, 20 లైకులు వస్తాయి. మళ్ళాంటి వీడియోలు అస్సలు ఫాలో కారే. మంచి రిచ్ అయిన వాళ్ళు వీడియో తీస్తే జనాలకు బాగా నచ్చుతుంది. నీకెందుకే కష్టం, నా మాదిరే కూర్చుందిరా అని పిలిచాడు మా వారా. ఉండు బావా, ఇంత దూరం వచ్చాం కదా, స్వామి సత్యం పూజారికి అన్నట్టు 10 మంది చూస్తారు. 10 మంది చూస్తే వాళ్ళల్లో కనీసం ఒకరికిద్దరికైనా మంచి జరిగినా మంచిదేకా, నువ్వు కూర్చో నేను తీస్తా వీడియో అని చెప్పి నేనైతే వీడియో తీయడం అయితే స్టార్ట్ చేశాను. మీరు ఎక్కడి నుంచి అడ్రస్ అండి, పూర్తి అడ్రస్ పెట్టమని చాలామంది నేను లైవ్లో అడిగారు కదా, చెప్తాను ఫ్రెండ్స్. ఇదైతే అనంతపురం తాటిపత్రి వెళ్ళే దారిలో తిమ్మనాయుడుపేట అనే ఒకటి వస్తుందండి. తిమ్మనాయుడుపేట సర్కిల్లో దిగి అక్కడి నుంచి పేరుసాములకు ఆటోలు ఉంటాయి. కేవలం 10 రూపాయల టికెట్టే, 5 నిమిషాల ప్రయాణము, అక్కడికి వెళ్ళొచ్చు. అక్కడ వచ్చేసి రామ్మోహన స్వామి అని ఆశ్రమం ఉంటుంది. ఆశ్రమం పెద్ద ఆశ్రమం అండి. అక్కడ భోజనాలు బాగా మన వసతి సదుపాయం అయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్క ఆడకూతురు వెళ్ళినా అక్కడ భయపడాల్సిన అవసరం లేదు. ఎప్పుడు ఏమవుతుందనే టెన్షన్ అస్సలే ఉండదు. చాలా ప్రశాంతంగా ఉంటుందండి. అక్కడ మంచి గౌరవంగా కూడా వాళ్ళు గౌరవంగా కూడా మనల్ని చూసుకుంటాడు. ఎందుకంటే స్వామివారు ఒక తల్లిని ఎలా చూస్తాడో ప్రతి ఒక్కరిని అలాగే చూడాలని ఆ శిష్యుల్ని కానీ అక్కడ ఉండే భక్తులు కానీ చెప్తాడు. ఎట్టాటి మీరు రాడు, ఆడవాళ్ళు ఎవ్వరు కూడా తప్పుగా కానీ అమలంగా కానీ మాట్లాడరు. అదైతే చాలా బాగుంది. అక్కడ ఒక ఆడవాళ్ళు పోయినా ఏమాత్రం సేఫ్గా ఉండొచ్చు. అమ్మ అని మాత్రం గౌరవంగా పిలుస్తాడు. భోజన సదుపాయాలు అక్కడ అన్ని విధాలా బాగుంటాయి. అయితే ఈ రామ్మోహన్ స్వామి ఫస్ట్ నుంచి చెప్పేవాడా, మధ్యలోని స్వామి వచ్చాడా అని నాకు చిన్న డౌట్ వచ్చి ఆ ఊరి వాళ్ళనైతే కనుక్కున్నా. రామ్మోహన్ స్వామి వచ్చి నలుగురు అన్నదమ్ములు, ముగ్గురు అక్కచెల్లెలంట. అయితే పెద్ద ఫ్యామిలీ కాబట్టి అప్పుడు ఆల్మోస్ట్ అందరు బీదిరికాలే కదండి. తలాకు పని చేసుకోవడం, కొంతమంది స్కూళ్ళకు వెళ్ళడం అలా ఉండేవాళ్ళంట. రామ్మోహన్ స్వామి అయితే పిల్లలతో ఆడుకోవటం, మధ్యలో స్వామి ఇచ్చినట్టు ఊగిపోవడం, సైలెంట్ అయిపోవడం అలా చేసేవాడంట. ఈ అబ్బాయి ప్రవర్తన ఇంతే. అప్పుడు హాస్పిటల్ ఏమీ లేవు కాబట్టి ఈ అబ్బాయి ప్రవర్తన ఇంతే, కొంచెం మతిస్థిమితం సరిగ్గా లేదనుకునే వాళ్ళంట జనాలు. ఆ తర్వాత మెల్లమెల్లగా స్వామి వస్తాడు, నాతో మాట్లాడతాడని అప్పుడప్పుడు అనేవాడంట. అది ఎవరు నమ్మేవాళ్ళు కాదంట. ఇంకా ఇలా నమ్మరు అనుకున్నాడా ఏమో రామ్మోహన్ స్వామి. ఇంకా మధ్యలో ఎవరికైనా కష్టం వచ్చి వెళ్తూ ఉంటారు కదా, సమస్యలు కానీ కష్టం కానీ వచ్చి వెళ్ళే వాళ్ళను ఆపి వాళ్ళ సమస్యకు పరిష్కారం చెప్పేవాడంట. ఫస్ట్లో ఒకరిద్దరూ అస్సలు నమ్మేవాళ్ళు కాదంట. తర్వాత ఒకరికి ఇద్దరికి ఆయన చెప్పింది చెప్పినట్టుగా జరగడంతో నమ్మకం ఏర్పడింది. బాలవాకు బ్రహ్మవాకు అంటారు కదా, ఈ అబ్బాయి చెప్పేది నిజమే, నిజంగా లక్ష్మీ నరసింహస్వామి వస్తున్నాడని ఊరి వాళ్ళు కొంచెం నమ్మకం పెంచుకున్నారు. ఇంతకీ ఇప్పుడు ప్రస్తుతం అది పీర్సాముల్లో మాత్రమే ఆయన రామ్మోహన్ స్వామి చెప్పే ఆశ్రమం. అక్కడ పెద్దవాళ్ళు, పిల్లలు, కొంతమంది ఎవరు లేని వాళ్ళు అనాథులు కూడా అక్కడే ఉన్నారండి. జీవోత్సవం చేస్తూ అక్కడే చక్కగా ఉండిపోయారు. అయితే ఆయన ఇప్పుడు స్వామి పూర్ణాను అన్నారు కదా, లక్ష్మీ నరసింహస్వామి వచ్చేసి అని అన్నారు కదా, ఆయన వచ్చేసి ఆయన ఎర్రమల కొండలో ఆయన చుట్టూ కొండల మధ్యలో ఉంటారు. లక్ష్మీదేవి, సద్దుల లక్ష్మమ్మ, అలాగే లక్ష్మీ నరసింహస్వామి. వాళ్ళకు కూడా అప్పట్లో కూడా గొడవలు ఉన్నాయి ఫ్రెండ్స్ భార్యాభర్తలకి. లక్ష్మమ్మ వచ్చేసి ఏటిగడ్డనుంది, అలాగే సద్దుల లక్ష్మమ్మ వచ్చేసి పొలిమేర్ల గట్టున చెరొక చోటన శిలలై నిలబడిపోయారు. లక్ష్మీ నరసింహస్వామి మాత్రం ఒక చోట ఉన్నాడు. పండగలు అట్లా వచ్చాయంటే ఇరువురిని ఒకసారి తీసుకొచ్చి ముగ్గురిని ఒకసారి జమ చేసి నెరవనికి వెళ్తూ ఉంటారు. ఇక ఈ రామ్మోహన్ స్వామి అక్కడికి ఎలా వెళ్ళాడు, ఇప్పుడు ఈ జనాలంతా ఏంటి అనుకుంటున్నారా? అదేనండి, ఎర్రమల కొండకు వచ్చాడు స్వామి. పౌర్ణమి పౌర్ణమి కొండ మీదకి వస్తాడు. ఇది చుట్టూ కొండలు, చాలా లోయలో ఉన్నాడు. అవునండి, నిజంగా లోయలో ఉంది. ఇక్కడి నుంచి ఏమాత్రం జారినా స్లిప్ అయి పడ్డామంటే ఒక ఎక్క కూడా సరిగ్గా దొరకదు, అంత లోతులో ఉంటుందన్నమాట. అందుకే చాలామంది ఓపికగా నడచగలిగిన వాళ్ళు మాత్రమే ఈ కొలం దగ్గరికి వచ్చారు. చాలామంది అక్కడే ఉండిపోయారనమాట, ఆశ్రమం దగ్గరే ఉంటారు. ఎర్రమల్ల కొండలో కూడా పెద్ద ఆశ్రమం ఉందండి. ఎనీ టైం ఎవరు వెళ్ళినా భోజనానికి ఇబ్బంది లేదు. అక్కడే చక్కగా వండుకొని తినడానికి అన్ని సదుపాయాలు ఉన్నాయి ఎర్రమల కొండలో. స్వామి పూలగంపలకు ఒకసారి, పాదయాత్రకు ఒకసారి, పౌర్ణమి పౌర్ణమికి కొండ మీదకి వెళ్తాడు. తాను ఒక్కడమే వెళ్ళకుండా తన భక్తులను కూడా తీసుకెళ్ళి ఎవరికి సమస్యలు వచ్చినా ఆ కొండ మీదకి వెళ్ళేస్తే తీరుతాయని కూడా చెప్తారు. ఇంకా నాకు ఎలా తెలిసింది అంత దూరంగా అనంతపురం సైడు మాకు బ్రహ్మంగారి మఠం ఎలా తెలిసిందంటే, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు కొంతమంది ఏ సమస్య వచ్చినప్పుడు అక్కడికి వెళ్ళండి, ఏదైనా సమస్య ఉంటే తప్పకుండా చెప్తారు అని చెప్పారు. సరే చూద్దామని చెప్పి నేను నా తమ్ముడే ఫస్ట్ వెళ్ళాం. అప్పుడైతే ఆ సమస్యకు పరిష్కారం దొరికిందండి మాకు, పర్ఫెక్ట్గా ఉంది. అందుకని చెప్పి మళ్ళీ కొన్నాళ్ళు గ్యాప్ తీసుకొని ఇప్పుడు నేను 8 నెలల నుంచి అక్కడికైతే వెళ్తున్నా. నాకుండే సమస్య కూడా తీరుతుంది, నీకు ఖచ్చితంగా నువ్వు అనుకునేది జరుగుతుంది అని గ్యారంటీగా చెప్తున్నాడు. సో అందుకని నమ్మకంతో తిరుగుతున్నా. Please subscribe.